అనగనగా రాగా మతిశయిల్లు చుండును, తినగ తినగా వేము తీయగుండును. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనుకున్న లక్ష్యం వైపు గురిపెట్టి ఆ దిశగా నిత్యం సాధన చేస్తే ఎంతటి లక్ష్యాన్నైనా సాధిస్తామని మన వేమన పద్యభావం. ఈ పద్యంలో సాధనమున పనులు సమకూరు ధరలోన అనే అర్థానికి అర్థం పడుతుంది అక్షయ సిద్ధార్థ్ అనే బాలిక. తన ఐదేళ్ల నాటి ఎంచుకున్న క్రికెట్ క్రీడల్లో నిత్యం సాధన చేస్తూ తన లక్ష్యం దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది. బ్యాటింగ్లో, బౌలింగ్లో, ఫీల్డింగ్లో చిచ్చర పిడుగులా ఆల్రౌండ్ ప్రతిభను చాటుతోంది. పిట్ట కొంచెం కూతగనం అన్నట్లు ఇటు ఆటలోనూ అటు చదువులోనూ భలాబాలిక అనిపించుకుంటున్న అక్షయ సిద్ధార్థ్ ఎవరు? క్రికెట్పై ఎలా మక్కువ పెంచుకుంది? ఆటలో ఎలా సాధన చేస్తుంది? తన అంతిమ లక్ష్యం ఏమిటో తెలుసుకోవాలంటే watch the N three news. Nellore జిల్లా కావలిపట్టణం రామ్మూర్తిపేటలో నివాసముంటున్న వెంకట సిద్ధార్థ్ అలియాస్ జనసేన యువనాయకుడు సిద్ధు కుమార్తె అక్షయ సిద్ధార్థ్ ఐదో తరగతి చదువుతోంది. తండ్రి సిద్ధుకు స్పోర్ట్స్ అంటే ఎంతో మక్కువ. కానీ అతను అందులో రాణించలేకపోయాడు. తన కుమార్తెను అయినా క్రీడల్లో రాణించేలా చూడాలని తలంచాడు. తనకు ఇష్టమైన క్రికెట్ వైపు అక్షయ సిద్ధార్థను ప్రోత్సహించాడు. ఇలా అక్షయ సిద్ధార్థ్ తన ఐదో ఏటనే క్రికెట్ బ్యాట్ పట్టింది. తొలుత తండ్రి సిద్ధునే గురువుగా నిత్యం సాధన చేస్తూ ఆటలో మెలకువలు నేర్చుకుంటూ ఆటలో మంచి పట్టు సాధించింది. రైట్ హ్యాండ్ బ్యాటింగ్ ఆడుతుంది. జట్టులో సెకండ్ డౌన్లో దిగి ఎంత మెరుపు వేగంతో వచ్చే బాల్నైనా అంతే వేగంతో తన బ్యాట్ను జులిపిస్తూ చక్కని షాట్లు కొడుతుంది. లెగ్ స్పిన్ బౌలింగ్ చేస్తూ వికెట్స్ ను టపాటపా పడగొట్టేస్తుంది. ఫీల్డింగ్లోనూ మైదానంలో చిచ్చర పిడిగే. ఇలా తన ఆల్రౌండ్ ప్రతిభను చాటుకుంటుంది. అండర్ ఫిఫ్టీన్ విభాగంలో ఇప్పటివరకు హైదరాబాద్, గుంటూరు, తిరుపతి, నెల్లూరులో పోటీల్లో పాల్గొని జట్టు విజయాల్లో కీలకంగా మారింది. క్రికెట్లో ఇండియా మహిళా టీంలో స్మృతి మంధాన, విదేశీ జట్లో ఆస్ట్రేలియా జట్లోని ఎలిసా పెర్రీ అంటే ఇష్టమని అక్షయ సిద్ధార్థ్ చెప్తుంది. తండ్రి సిద్ధు ప్రోత్సాహంతో నిత్యం సాధన చేస్తున్నట్లు, అదేవిధంగా బాగా చదువుకుంటున్నట్లు తెలిపింది. ప్రస్తుతం క్రికెట్ కోచ్ రాజశేఖర్ నుంచి ఆటలో మెలకువలు నేర్చుకుంటున్నట్లు, ఎప్పటికైనా మహిళా ఇండియా జట్టులో ఆడాలన్నదే తన లక్ష్యమంది.
నా పేరు అక్షయ సిద్ధార్థ్. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా డాడీ నాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఉదయం నేను ఫైవ్ థర్టీకి అలా లేస్తాను. సిక్స్కి ఫిట్నెస్కి వచ్చి మళ్ళీ సెవెన్ థర్టీకి స్కూల్కి వెళ్తాను. సెవెన్ థర్టీకి ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి స్కూల్కి వెళ్తాను. ఈవినింగ్ మళ్ళీ ఫోర్కి అలా వచ్చి మళ్ళీ సిక్స్ థర్టీ దాకా ఆడతాను. మళ్ళీ నైట్ సెషన్ సెవెన్ నుంచి మళ్ళీ ఎయిట్ థర్టీ దాకా ఆడతాను. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. నేను ఇండియన్ ఉమెన్ టీంకి ఆడాలని మనస్ఫూర్తిగా. మా డాడీ పేరు వెంకట్ సిద్ధార్థ్, మా కోచ్ పేరు అలగని రాజశేఖర్. వీళ్ళ ప్రోత్సాహంతో నేను అండర్ ట్వెల్వ్ ఆడుతున్నాను.
ఇంకా పై స్థాయికి వెళ్ళాలని, ఇండియా ఉమెన్స్ టీం ఆడాలని నా కోరిక. నేను ఆల్రౌండర్ అవ్వాలని నా కోరిక. నేను right hand batsman, second down దిగుతాను. Right hand leg spinner bowler. నేను ఫీల్డింగ్ కూడా బాగా చేస్తాను. నాకు ఆల్రౌండర్ అవ్వాలని కోరిక. తిరుపతి, ఇంకా హైదరాబాద్, నెల్లూరు, ఇంకా ఒంగోలు, చిత్తూరు డిస్టిక్, ఇంకా మంగళగిరి, ఇంకా గుంటూరు అవన్నీ ఆడున్నాను. దాంట్లో నేను హైదరాబాద్లో ఎక్కువ స్కోర్ కొట్టాను, మిగతా దాంట్లో కానీ కొట్టాను. హైదరాబాద్లో ఫార్టీ సెవెన్ not out అయ్యాను. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కొట్టి అప్పుడు మ్యాచ్ గెలిపించాను. నాకు ఇష్టమైన క్రికెట్ ప్లేయర్ ఇండియన్ టీంలో స్మృతి మంధాన, ఆస్ట్రేలియా టీంలో అలీజా పెర్రీ.
ఇలా అక్షయ సిద్ధార్థ్ తండ్రి కలను సాకారం చేసేందుకు తన లక్ష్యానికి గురిపెట్టి వడివడిగా అడుగులు వేస్తోంది. So best of luck Akshaya Siddharth.
నేను మా పాపని క్రికెట్లో క్రికెట్ నేర్పించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎంతోమందికి ఒక చిన్న డౌట్ కూడా ఉంటుంది, ఆడపిల్లలు ఏంటి స్పోర్ట్స్ పరంగా ఈ విధంగా తీసుకెళ్ళాం అనేది. మొదటి నుంచి కూడా నేను ఆడపిల్లల మగపిల్లని కాదు, కానీ పిల్లల్ని నేను చిన్నప్పటి నుంచి కొంచెం క్రికెట్ మీద ఇంట్రెస్ట్గా ఉండేవాడిని. తర్వాత ఏదో మనం ఒక స్పోర్ట్స్ పరంగా ఉన్నతమైన స్థానంలో ఉండాలనుకున్నాం, కానీ నా కొన్ని పరిస్థితుల వల్ల ఆ రోజు నేను ఉండలేని పరిస్థితి. ఈరోజు ఖచ్చితంగా అన్ని విధాలుగా నేను బాగున్నాను. ఖచ్చితంగా మా పిల్లలకు కూడా స్పోర్ట్స్ పరంగా తీసుకురావాలని ఒక ఆలోచనతోటి మా పాపని, మా పెద్ద పాప అక్షయాన్ని ఈరోజు క్రికెట్లో ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉన్నాను. నేను ఒకటే నమ్ముతాను, ఈ అంటే మొదటి నుంచి కూడా నేను ఏ సందర్భంలో చెప్పే మాటలు ఒకటే, మనం ఆస్తులు అంతస్తుల కంటే కూడా సమాజంలో ఆడపిల్లలు కానీ ఏ విధంగా వాళ్ళు బ్రతకాలంటే ఫైట్ చేయాలి, యుద్ధం చేయాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఏ విధంగా నిలబడగలగాలి. మనకి వారసత్వంతో ఆస్తులు అంతస్తులు రావచ్చు, కానీ టాలెంట్ అనేది అది మనలో ఉంటుంది. ఖచ్చితంగా నా పిల్లలకి అది ఇవ్వాలని నేను ఒక నమ్మే నా సిద్ధాంతాలు ఒక ముఖ్యమైన సిద్ధాంతం ఈ యొక్క సిద్ధాంతం. ఇందులోనే మొదటి నుంచి మా పిల్లల్ని, మా పెద్ద పాప అక్షయాన్ని, ఆ పాపకి ఫైవ్ ఇయర్స్ నుంచి క్రికెట్ మీద నాకున్న ఇంట్రెస్ట్ తోటి పాపని తీసుకెళ్ళి ప్రతిరోజు ఆడిస్తుండేవాడిని. తర్వాత ఇక్కడ మా కోచ్ రాజా సార్ గారు సమక్షంలో కేసీఏ నెట్స్లో జాయిన్ చేశాను three and half year back. ఈరోజు అమ్మాయి ఏ విధంగా ట్రైనింగ్ తీసుకుంటుందో మేమందరం కూడా చూస్తూనే ఉన్నాం. అద్భుతంగా అమ్మాయి ఇంప్రూవ్ అవుతూ ఉంది. ఖచ్చితంగా పట్టుదలతోటి రేపు ఇండియా ఉమెన్స్ టీం టీంకి సెలెక్ట్ అవ్వాలని వాళ్ళ ఫాదర్గా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్ అండి. నేను ఇక్కడ క్రికెట్ కోచ్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ కావలి క్రికెట్ అసోసియేషన్ ఆ, వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ ఒక నెట్స్ ఏర్పాటు చేశాము. దీనికి ప్రీవియస్గా మేము వేరే దగ్గర రెడ్ ఫీల్డ్స్ దగ్గర ఉండేవాళ్ళం. అక్కడ పిల్లలు కొద్దిమంది ఉండేవాళ్ళు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా డెవలప్ అయిన తర్వాత పిల్లలు బాగా పెరిగారు. ఆపర్చునిటీస్ కూడా బాగా ఉన్నాయి. ముఖ్యంగా ఉమెన్ క్రికెట్కి వచ్చేటప్పటికి మన దగ్గర అక్షయ సిద్ధార్థ అని చెప్పి ఒక అమ్మాయి ఉంది. టెన్ ఇయర్స్ ఆ పాపకి. ఆ అమ్మాయి సెవెన్ ఇయర్స్ అప్పుడు నా దగ్గరకు వచ్చిందండి. ఆ రోజు నేను అన్నాను, చిన్న పాప, ఈ అమ్మాయి ఆడగలదా అని చెప్పాను. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉంది సార్, ఆ వీళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి కదా అని చెప్పి చాలా నేర్పించాలి ఆ అమ్మాయి నన్ను పట్టుదలతోటి తీసుకొచ్చారు. ఆ రోజు నుంచి ఆ అమ్మాయి రెడ్ ఫీల్డ్స్లో ఉన్నప్పటి నుంచి కూడా బేసిక్స్ నేర్చుకోవడం కానీ అన్నీ చేస్తూ వచ్చింది. కానీ ఇవాళైతే మాత్రం సార్ ఆ అమ్మాయి చాలా అద్భుతంగా ఆడుతూ ఉంది, షాట్స్ కొట్టడం కానీ ఇది కానీ. కాకపోతే వాళ్ళకున్న ఒకే ఒక బ్యాడ్ లక్ ఏంటంటే అండర్ ఫిఫ్టీన్ వాళ్ళు ఎవరు కూడా థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫిఫ్టీన్ ఆడడానికి ఎలిజిబుల్ అనమాట. ఈ పాపకి ఏంటంటే టెన్ ఇయర్స్, కానీ కంపీట్ చేస్తే మాత్రం ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళతోటి ఈజీగా వాళ్ళతో పోటీగా ఆడగలదు. అటువంటి ప్లే ఉంది అమ్మాయి దగ్గర. మేము ట్రై చేస్తున్నాము స్పెషల్ దీని కింద డిస్ట్రిక్ట్ అసోసియేషన్ వాళ్ళని మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ ఈ అమ్మాయిని కొంచెం బాగా ఆడుతుంది చూడండి, బాగా రాణించగలదు అని రిక్వెస్ట్ చేస్తున్నాం వాళ్ళని. మా రిక్వెస్ట్ మన్నించి వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కానీ మాకు కానీ ఒకవేళ అవకాశం ఇస్తే మాత్రం ఆ అమ్మాయికి చాలా మంచి ఫ్యూచర్ ఉంది, చాలా మంచి క్రికెట్ ఆడగలదు. యాజ్ ఏ కోచ్ నాకు తెలిసి చాలా హై లెవెల్ క్రికెట్ ఆడుతుందండి. ఇవాళ నేను ఇండియాకు ఆడేస్తుంది, బయట ఆడేస్తుంది అవన్నీ చెప్పకూడదు కాబట్టి ఒకటైతే మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, మంచి హై లెవెల్ క్రికెట్ ఆడుతుంది అమ్మాయి, అక్షయ సిద్ధార్థ అనే అమ్మాయి.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler, E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.